మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండది రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ సిక్స్ జీరో ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలతో మంత్రి నాయుడు అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయం లాభదాయకంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది వ్యవసాయ రంగంలో పదిహేను శాతం వృద్ధి మా టార్గెట్ కొత్త కోవులు చట్టం తీసుకుని వస్తాం రైతులకు ప్రత్యేక గుర్తింపు సంఖ్యలు కేటాయించి పథకాలు అమలు చేస్తామని మంత్రి అన్నారు అమరావతి దేశం రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయ రంగం అని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు రాష్ట్ర వార్షిక బడ్జెట్లో భాగంగా వ్యవసాయ బడ్జెట్ను ఆయన నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు రైతులకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ను సభ ముందుంచారు ప్రధాన వనరైన వ్యవసాయాన్ని గుర్తించామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు వికసిత్ భారత్ రెండు ఏడుకు అనుసంధానంగా ఏపీని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పారు ఏడు నాటికి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి వెల్లడించారు ట్రేడ్ లైసెన్స్ నాలుగు వేల నాలుగు వందల యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖులోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరు కూడా దయచేసి ఈ లోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు